సమ్మక్క సారక్క జాతర అయిపోయింది కదండి. ఇవేంటి అని చూస్తున్నారా?
అసలు నేనే షాక్ అయినా, గంత చిన్న పిల్లకి దెయ్యం పట్టుడేంద్రా అని.
సమ్మక్క సారక్క జాతర అంటే ఇంట్లో జాతరలో కట్ చేసుకున్నాం కదండి కోళ్ళని.
దెయ్యం పట్టిందట. గప్పుడు గామె మయాక ఏమో కాదు, ఆమె దెయ్యం పట్టిందట వాళ్ళ కూతురు.
అది అప్పుడు ఏం అసలు తినాలనిపించలేదు అంతగానం, చికెన్ ఏం చేస్తాం అనేసి నేను ఆలోచిస్తూ ఉంటే మా అమ్మ అయితే ఐడియా చెప్పింది. ఇట్లా ఈ విధంగా కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉప్పును పసుపు వేసి కొంచెం కొద్దిగా ఉడకబెట్టేసి ఫ్యాన్కి ఆరబెట్టమని చెప్పింది.
కరెంట్ స్తంభాన్ని పట్టుకున్నదట. ఆడ ఫుల్ మంది చచ్చిపోయిల్లంట.
అవి ఆరబెట్టినాక వచ్చినాయే ఇవండి.
తీసేసిళ్ళు. ఇంకుంటదా ఏంది దయ్యం?
చూడండి ఎట్లా డ్రైగా అయినాయో. ఇదైతే మనం కర్రీ వండుకుందాము.
గా పిల్ల గా సెవెంత్ క్లాస్ అక్క ఏమో తెలుసు అంట ఆ పిల్లకి.
ఇవి ఏం చేయాలంటే వేడి నీళ్ళలో వేసి నానబెట్టాలి ఫిఫ్టీన్ మినిట్స్.
చెప్పింది ఆ అక్కేనే సెవెంత్.
ఫస్ట్ అయితే ఒక నాలుగైదు సార్లు కడిగేసుకున్నాక వేడి నీళ్ళలో నానబెట్టుకోవాలి. టేస్ట్ అయితే బాగానే ఉంటుంది. చూద్దాం ఏ విధంగా వండుకుందాము. ఈ మధ్యలోనే తెలిసిందండి మనకి కరోనా వ్యాక్సిన్ వేసుకోవడం వల్ల ఎన్ని ఇబ్బందులు వస్తున్నాయో అని. దానికి నేను కూడా ఎఫెక్ట్ పడిన. ఇక దానివల్ల మసాలాలు ఏమీ తినొద్దని చెప్పిండ్రు హాస్పిటల్లో. అందుకోసం అనేసి అల్లం వెల్లుల్లిలో మెంతులు అయితే వేస్తున్నా. నేను ప్రతి కర్రీలో అల్లం వెల్లుల్లితో పాటు ఇవి కూడా వేస్తా అన్నట్టుగా, మెంతులు కూడా. తప్పకుండా ప్రతి ఒక్కరు ట్రై చేయండి. మసాలాలు అయితే అసలు వాడొద్దనే చెప్తున్నారు డాక్టర్సు. ఆ కోవిడ్ వల్ల మనకి ఇరవై ఏళ్ళు దాటకముందే హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. నాకు హార్ట్ బీటు ఎక్కువ అవుతుందని ఆ హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ వాళ్ళు చెప్పారు. హార్ట్ బీట్ ఎంత ఉన్నదంటే సెవెంటీ టూ ఉండాల్సింది వన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ అట్లా ఉంది. అందుకోసం అనేసి ట్యాబ్లెట్స్ ఇచ్చారు. మనకి కరోనా మంచి చేసిందో చెడు చేసిందో అర్థమైతలేదండి. అసలు మాకు కరోనా కూడా రాలేదు, అయినా కూడా దాని ఎఫెక్ట్ అయితే వ్యాక్సిన్ వేసుకోవడం వల్ల మేము ఇప్పుడు బాధపడుతూ ఉన్నాము. నా నేనే కాదు, చాలామంది అట్లా ఎఫెక్ట్ పడిండ్రు. నేనైతే హెల్తీగా ఉన్నా నాకేం కాదనుకున్నా కానీ హార్ట్ ప్రాబ్లం ఇట్లా వస్తుందని, హార్ట్ బీట్ ఇట్లా పెరుగుతుందని నేను అసలు ఎప్పుడూ ఊహించలేదు. మెడిసిన్ అయితే వాడుతున్నా. చూద్దాం ఆ వ్యాక్సిన్ వల్ల ఎంత మందికి ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయో ఏందో అసలు అర్థమైతలేదు. చూడండి, ఇదైతే మనము చికెన్ కదా, ఇందులో వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే చికెన్ పచ్చి చికెన్ అయితేనేమో వాటర్ అదే ఊరుతుంది. ఇది ఆరిపోయిన చికెన్ కాబట్టి మనమే వాటర్ కలుపుకొని చాలా టైం అయితే ఉడకబెట్టుకోవాలి. సేమ్ చికెన్ ఉడకబెట్టుకున్నట్టే ఉడకబెట్టుకోవాలి. దీంట్లోకి టేస్ట్కి టమాటాలు కూడా వేసుకుందాము. ఇది కర్రీ బాగానే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని రెండు మూడు రోజులు అందులోనే ఉంచుకొని కర్రీ వండుకొని తినే కంటే ఈ విధంగా చేసుకోవడం ఎంతో ఉత్తమం, అంతే కదా. ఈ ఫ్రిడ్జ్లో పెట్టుకొని అంటే తినాలనిపించదు. ఇది ఆరబెట్టుకుంటే మాత్రం టేస్ట్ బాగానే వచ్చింది, చాలా బాగుంది చికెను. మటన్ కూడా చాలా బాగుంటుందంట.
ఫైనల్గా అయితే కర్రీ అయిపోయిందండి. ఈ వ్యాక్సిన్ గొడవ ఏందో కానీ నాకైతే ఆరోగ్యం అస్సలు బాగుండట్లేదు. థర్టీ ఇయర్స్ కూడా రాలేదు కానీ ఈ హార్ట్ ప్రాబ్లం ఏందో అసలు నాకు ఏం అర్థమైతలేదు. చూద్దాం, ట్యాబ్లెట్స్ అయితే వాడుతున్నా, ఇప్పుడైతే కంట్రోల్లోనే ఉంది. అసలు నిద్ర పట్టకపోతుండే, అంత హార్ట్ బీటు అంటే twenty four hours heart beat అట్లనే కొట్టుకుంటా ఉండే. హాస్పిటల్కి వెళ్ళి ఈసీజీ తీసిండ్రు, ఇంకా వాకింగ్ మిషన్, ఇంకా ఏదో సిస్టంలో పెట్టి చూసిండ్రు, అన్నీ చూసిండ్రు. చూసి హార్ట్ బీటే ఎక్కువ కొట్టుకుంటుందని చెప్పారు. ఫైనల్గా అయితే కర్రీ రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే అదిరిపోయింది, సూపర్ ఉంది. కానీ పిల్లలైతే తినలేదు, మేమే తినేసినాం. మీరు కూడా ఎక్కువ చికెన్ ఉంటే ఇట్లా తప్పకుండా ట్రై చేయండి. Thank you.